V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మనం ఇప్పుడు దుగ్గిరాల మండలంలోని చింతలపూడి దగ్గర ఉన్నాం. ఈ చింతలపూడిలో ప్రియదర్శిని విద్యా సంస్థలు ఉన్నాయి. ఇక్కడైతే ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఈ రోజున ఇంజనీరింగ్ కాలేజీ ఫ్రెషర్స్ డే, దాంతోపాటుగా ఈ విద్యా సంస్థల చైర్మన్ అయినటువంటి చందు రామారావు గారి పుట్టినరోజు కూడా ఉంది. దాంతోపాటు ఫ్రెషర్స్ డే కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచారు. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ఫ్రెషర్స్ ప్లస్ వీళ్ళకు ఓటు కొత్తగా వచ్చింది. ఈ సందర్భంగా మరి నాదెండ్ల మనోహర్ గారిని ఆహ్వానించి మేము మొట్టమొదటిసారిగా ఓటు అయిపోతున్నాం, అది జనసేనకి అయిపోతున్నాం, మీరు రావాలని చెప్పి పిలిచినందువల్ల ఆయన వచ్చాడు. వాళ్ళతో మాట్లాడటానికి రాబోతున్నాడు. ఈ రోజున ఇదిగో ఇక్కడ చూసేటట్టయితే పెద్ద ర్యాలీ కూడా తీశారు కాలేజీకి వెళ్ళడానికి. కాలేజీ విద్యార్థులతో పాటు ఆ ఊరు గ్రామస్తులు కూడా ఆయనకు స్వాగతం పలుకుతున్నారు. మనం కూడా వెళ్ళి ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందో ఒకసారి చూసొద్దాం రండి.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే, ఆశ వచ్చే.
మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే ఆశ వచ్చే. అమ్మసాడు బిడ్డలంత నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా సీకట్లో జారిపోదా. అన్న వచ్చే ఆశ వచ్చే. అక్కలకు తిక్కలేస్తే రక్కసులకు రకతమొచ్చే, తల్లి సెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే ఆశ వచ్చే. అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు బొట్టు పెట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన.
సో చాలా మంది మీలో ఫస్ట్ టైం ఓటర్స్ కాబట్టి మీరందరూ కూడా ఏం చేయాలో తెలుసు కదా మీకు. All of you prepare well. మంచి భవిష్యత్తు ఉండాలి. మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ విధంగా రామారావు గారు చిన్న కుటుంబం నుంచి ఆయన జీవితాన్ని ప్రారంభించి కష్టపడి చదువుకొని ఈరోజు దాదాపు 15-20 కాలేజీలు స్థాపించి ఇంతమంది విద్యార్థులకు, ఇంతమంది ఉపాధ్యాయులకు ఆయన ఒక మంచి షెల్టర్ ఎడ్యుకేషన్ సంస్థలు ఏర్పాటు చేసి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్నారు. దాన్ని మీరందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే జీవితంలో ఒక మంచి అదృష్టం ఇటువంటి కాలేజీలో చదువుకోవడం, ప్రియదర్శిని విద్యా సంస్థలు ఒక క్వాలిటీ విధానంలో, ఒక కమిటెడ్ విధానంలో మీ ఫ్యూచర్ గురించి ఆయన ఆలోచించే మంచివి చెడువి రెండు కూడా మీరు గుర్తించాలి. ఎందుకంటే ఒక కాలేజీలో చేరినాక మీ భవిష్యత్తు కూడా ఇక్కడే మీరు రూపొందించుకోవచ్చు. దయచేసి మీరు అందరూ కూడా మీ 4 years of engineering courses లేదా degree courses that you are doing, please every one of you should take inspiration from your chairman. Ramarao గారు ఏ విధంగా కష్టపడి పైకి వచ్చారో, ఈ ప్రాంతానికి ఏ విధంగా ఒక గుర్తింపు తీసుకురాగలిగారు. దాన్ని మనందరం కూడా గర్వపడాలి. అనేక మంది ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు ఆయన మనస్తత్వం, ఏ విధంగా 10 మందికి సహాయం అందించే ఆలోచన. దాన్ని మీరందరూ కూడా గుర్తించాలి, గౌరవించాలి, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. So I wish you, all of you who are all the freshers here, boys and girls, wish you a wonderful future. Please respect your teachers, please respect the institution, and without a doubt you should take inspiration from someone like Ramarao garu. At the same time మీకు కూడా సమాజానికి ఒక బాధ్యత ఉంది. ఫస్ట్ టైం మీకు ఓటు వస్తుంది. ఆ ఓటుని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకుని భవిష్యత్తులో మన రాష్ట్రానికి మంచి పరిపాలన వచ్చే విధంగా, మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా, కష్టపడి చదువుకున్నాక మీకు ఉపాధి కల్పించాలి, ఉద్యోగాలు రావాలి, పెట్టుబడులు రావాలి మన ప్రాంతంలో. దానికోసం మనందరం కూడా ఎదురు చూడాలి ఒక మంచి ప్రభుత్వం కోసం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి ఇంకా అద్భుతమైన సేవలు అందించే విధంగా మనందరం కూడా ముందుకెళ్దాం. So thank you to all of you for the way you welcome me, especially to all the faculty members కష్టపడి చేసినందుకు. రామారావు గారికి, వారి సతీమణికి అద్భుతమైన ఆహ్వానం పలికి చక్కటి కేక్ మనం ఈరోజు కట్ చేయడమే కాకుండా మన రామారావు గారికి ప్రత్యేకంగా మనం బర్త్డే సెలబ్రేషన్స్ లో పాల్గొన్నందుకు it's great opportunity for me. Thank you very much. God bless you and all the best in the future. Thank you very much.
నా బర్త్డే సందర్భంగా నాదెండ్ల మనోహర్ గారు ప్యాక్ చైర్మన్ మరి ఇక్కడికి రావటం, నన్ను అభినందించడం చాలా సంతోషంగా ఉంది. నాకు చాలామంది ఇన్స్పిరేషన్ ఉంది, కానీ వాళ్ళలో ముఖ్యమైన ఇన్స్పిరేషన్ మన నాదెండ్ల మనోహర్ గారు. ఎందుకంటే భారతం చూసాం, భారతంలో అర్జునుడు మరి యుద్ధం చేస్తూ ఉంటే శ్రీకృష్ణుడు రథసారథి చేశారు. మరి రథసారథి చేసే శ్రీకృష్ణుడు లాగా మన నాదెండ్ల మనోహర్ గారు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. నేనున్నాను, ముందరకు పదండి, మీరు యుద్ధం చేయండి, ముందుకు వెళ్దాం అని చెప్పే ఒక గొప్ప రథసారథి మన నాదెండ్ల మనోహర్ గారు. మరి పవన్ కళ్యాణ్ ఒక యుద్ధం ఛేదించుకుని ఎంతో ధైర్యంతో ఎవరు ఉండా లేకపోయినా ఒంటరిగా నేనున్నాను, నా వెనక నా కృష్ణుడు ఉన్నాడు అనే భావంతో మరి ఈరోజు యుద్ధం చేస్తూ ఉన్నారు. మరి అందరం కూడా మరి ఆయనకి మనం అండగా ఉండి ఆయన యొక్క ఆశయమని మనం నెరవేర్చాల్సిన అవసరం ఉంది. దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకుని మనం అందరం కూడా ముందు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, యువత ముందుకు వస్తే మార్పు అనేది తథ్యం. మరి సొసైటీని మంచి మరి ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్లాలన్నా ఎలక్షన్ ఫ్రీ కరప్షన్ ఫ్రీ మన ఒక సొసైటీని నిర్మించాలన్నా యువత ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మన యువత ఎడ్యుకేషన్లోనే కాదు, రాజకీయాల్లో కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తే రాజకీయాల్లో యువత అనేది 25 ఇయర్స్ లోపల 5%, 4% మాత్రమే ఉండారు. మరి యువత మరి చదువుకోవచ్చు, రాజకీయంగా ఎదగవచ్చు, వ్యవసాయం చేయొచ్చు, ఎడ్యుకేటెడ్ అయ్యిండు కూడా ఏదైనా సాధించడానికి మీ యువత అంతా కూడా ఒక ఇన్స్పిరేషన్గా ముందుకు రావాల్సిన అవసరంగా కోరుకుంటూ, మరి ఈరోజు మరి చాలా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మనోహర్ గారు నా గురించి, మీ గురించి, పర్టికులర్గా యువత గురించి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you, thank you very much.